అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, చేతిలో ఉన్న అధికారం చేజారితే మరొకలా వ్యవహరించే తీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత నుంచి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానాన్ని మాత్రమే వినియోగించేవారు. ఏ సందర్భంలోనూ సామాన్యులతో కలిసి విమాన ప్రయాణం చేసింది లేదు. వ్యక్తిగత పర్యటనల కోసం ప్రత్యేక విమానాన్ని వినియోగించేవారు. చివరకు తన సతీమణి భారతిని హైదరాబాద్ నుంచి పికప్ చేసుకోవడానికి కూడా ప్రత్యేక విమానంలో వెళ్లినట్లుగా అప్పట్లో తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. అధికారం చేజారి ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలిగిన తరువాత తొలిసారి జగన్మోహన్ రెడ్డి సామాన్యులతో కలిసి ఇండిగో ఫ్లైట్లో ప్రయాణించారు. వైఎస్ జగన్ వెంట ఆయన సతీమణి భారతి కూడా ఉన్నారు. దాదాపు ఐదేళ్ల తర్వాత తన భార్య భారతితో కలిసి బెంగళూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు ఇండిగో ఫ్లైట్లో ప్రయాణించారు. వావ్ అంటారంతే ఆయన ఎవరు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన సందర్భంలో వైసీపీ నేతలు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీలు తలశీల రఘురాం, అరుణ్ కుమార్, లక్ష్మణరావుతో సహా పలువురు నేతలు స్వాగతం పలికారు. రోడ్డు మార్గంలో తాడేపల్లిలోని తన నివాసానికి వెళ్లారు. ఇదే సాదాసీదాతనాన్ని జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్న వేళలోనూ చేసి ఉంటే బాగుండేదన్న మాట వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారం చేజారినప్పుడు మరొకలా కాకుండా ఎప్పుడూ ఒకేలాగా ఉంటే ఆ ఇమేజ్ వేరుగా ఉంటుందన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా గమనించాలన్న మాట వినిపిస్తోంది.